Good evening friends, jaggu talks స్వాగతం. మన రాష్ట్రంలో చాలా తెలుగు ఛానల్స్ ఉన్నాయండి, న్యూస్ ఛానల్స్. ఈ న్యూస్ ఛానల్స్లో మెయిన్ స్ట్రీమ్ మీడియా చూసుకున్నట్లయితే కొన్ని ఛానల్స్ టీడీపీకి సపోర్ట్గా పనిచేస్తుంటాయి, కొన్ని ఛానల్స్ వైసీపీ సపోర్ట్గా పనిచేస్తాయి, ఒకటి రెండు ఛానల్స్ జనసేన కూడా పనిచేస్తుంటాయండి. అయితే ఈ న్యూస్ ఛానల్స్ పరిణామ క్రమాన్ని మనం చూసినట్లయితే 1990 తర్వాత ఈ శాటిలైట్ విప్లవం వచ్చిన తర్వాత చాలా న్యూస్ ఛానల్స్ కొత్తగా పుట్టుకొచ్చాయి. అప్పట్లో చాలామంది బిజినెస్ చేస్తున్న వాళ్ళు ఎలా ఆలోచించారంటే, ఈ న్యూస్ ఛానల్స్ పెట్టుకుంటే చాలా లాభం ఉంది అని ఒక ఉద్దేశంతో చాలామంది business persons news channels start చేశారు. అయితే అట్ the same time రాజకీయాలు కూడా చాలా డ్రాస్టిక్గా మారిపోయాయండి. అంటే డబ్బులుంటే తప్పించి రాజకీయం చేయలేని పరిస్థితుల్లో మన రాజకీయాలు మనం చూస్తున్నాం. ఈ క్రమంలో రియల్గా కష్టపడే వ్యక్తులు, దేశం కోసం ప్రజల కోసం ఏదో చేద్దాం అనుకున్న వ్యక్తులకి రాజకీయాల్లో స్థానం లేకుండా పోయింది. ఓన్లీ డబ్బులుంటే తప్పించి రాజకీయాల్లో ఒక ఎమ్మెల్యే టికెట్ కానీ ఒక ఎంపీ టికెట్ కానీ వచ్చే పరిస్థితి లేదు. ఈ క్రమంలో ఏమైంది, ఎవరైతే న్యూస్ ఛానల్స్ అధినేతలు ఉన్నారో వీళ్ళు డైరెక్ట్గా ఒక పార్టీలో జాయిన్ అయ్యే పరిస్థితి వచ్చింది. ఎప్పుడైతే ఒక న్యూస్ ఛానల్ అధినేత ఒక పార్టీలో జాయిన్ అయ్యాడో ఆ రోజు నుంచి ఆ న్యూస్ ఛానల్ ఆ పార్టీకి సపోర్ట్గా మాట్లాడడం, ప్రత్యర్థి పార్టీలని టార్గెట్ చేస్తూ న్యూస్ రావడం అనేది మనం చూస్తూనే ఉన్నాం. అయితే దీన్ని మనం ఆపలేమండి, ఎందుకంటే కాలంతో పాటు అన్నీ మారుతూ ఉంటాయి కాబట్టి. అయితే ఇక్కడ సాక్షి ఛానల్ గురించి స్పెషల్గా చెప్పుకోవాలి. మీకు టీడీపీ సపోర్ట్ చేసిన ఛానల్స్ వైసీపీని టార్గెట్ చేస్తే తప్పించి వాళ్ళ తమ్మనేసులు ఎక్కడ కూడా మరీ కించపరుస్తూ ఎక్కడేమి ఉండవండి, వ్యతిరేకంగా వార్తలు వేస్తారు. At the same time Janasena support చేసిన ఛానల్స్ కూడా వైసీపీని టార్గెట్ చేస్తారు తప్పించి వైసీపీ అధినేతను కానీ వైసీపీ పార్టీని కానీ మరీ కించపరుస్తూ మీకు తమ్మనేస్ ఎక్కడ కనబడవు. కానీ వీటన్నింటిలో కూడా డిఫరెంట్ సాక్షి ఛానల్ అండి. మీరు ఒక 1 ఇయర్ సాక్షి ఛానల్ తమ్మనేస్ మనం తీసుకున్నట్లయితే ఎస్పెషల్లీ జనసేన విషయంలో వాళ్ళు చాలా క్రూరంగా చాలా నికృష్టంగా వాళ్ళ తమ్మనేల్స్ ఉంటాయి. మనకు ఒకసారి షాక్ అవుద్ది, ఇది జర్నలిజం అని. అఫ్కోర్స్ తెలుసు, కొన్ని న్యూస్ ఛానల్స్ ఈ పార్టీకి పనిచేస్తాను తెలుసు, అంతవరకు ఓకే. కానీ మరీ దిగజారిపోయి తమ్మనేల్స్లో వ్యక్తిగత హననం చేస్తూ మీకు ఆ తమ్మనేల్స్ మీకు సాక్షి ఛానల్లో కనిపిస్తాయండి. ఎక్కడో సినిమాలో ఒక యాక్టర్ అంటాడు, బాబు తెలుగు చచ్చిపోయింది, మన రాష్ట్రంలో తెలుగు లేదని. కానీ మన రాష్ట్రంలో జర్నలిజం చచ్చిపోయిందండి. ఆ జర్నలిజం చంపేయడంలో సాక్షి ఫస్ట్ నెంబర్లో ఉంటుందన్నమాట. ఇది చెప్పే మాటలు మీరు తప్పైతే ఒక్క 1 ఇయర్ సాక్షి ఛానల్ తమ్మనేల్స్ మీరు గమనించండి. గమనించి మీరు కామెంట్స్ రూపంలో చెప్పండి. అఫ్కోర్స్ జర్నలిజం దేశం మొత్తమే చచ్చిపోయింది, కానీ మన రాష్ట్రంలో ఇంకా ఎక్కువ చచ్చిపోయిందండి. సాక్షి ఛానల్ అందుకే దాన్ని ఒక బోక్ ఛానల్ అని అంటారు. Thank you, thank you so much.